గత సంవత్సరం సెప్టెంబర్ 3వ తేదీ రోజు కల్వకుంట్ల కవిత తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినటువంటి సంగతిని గుత్తా సుఖేందర్ రెడ్డి మండలి చైర్మన్ అయినటువంటి వారికి ఒక్కొక్కసారి గుర్తు చేస్తూ, రాజీనామా చేసినటువంటి నేపథ్యం మరియు చేయవలసి వచ్చినటువంటి పరిస్థితి గురించి పూర్తిగా వివరిస్తూ తన యొక్క రాజీనామాను ఆమోదించవలసిందిగా ఇవాళ కోరడం జరిగిందే. వాస్తవానికి అయితే మరి తర్వాత ఇప్పుడు పార్టీ పేరు ప్రకటించడానికి కూడా ఇప్పటికీ ఇంత టైం తీసుకున్న 6 నెలలు ఇటు గుత్తా సుఖేందర్ రెడ్డి ఈ యొక్క రిజిగ్నేషన్ లెటర్ను ఆమోదించారా లేదా అనే ఆ విషయం అయితే తెలియదు. వాళ్ళకైతే అధికారం ఉంది, ఎప్పుడైనా ఏ రకంగానైనా ఎప్పుడైనా తీసుకునే అధికారం అయితే ఉంది ఆ యొక్క రాజీనామా మీద. కానీ ఈ యొక్క గడిచిన 6 నెలల్లోనే ఇప్పటి వరకు కూడా వేచి చూసేటువంటి ధోరణి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి తన అన్న అయినటువంటి కేటీఆర్ కానీ తండ్రి అయినటువంటి కేసీఆర్ కానీ కల్వకుంట్ల కవితను పిలిచి మాట్లాడుకొని ఆ యొక్క కుటుంబ సమస్యను కుటుంబ పరిధిలోనే పరిష్కరించే ప్రయత్నం ఎవరూ కూడా చేయనందున ఇప్పటి వరకు ఆ సమస్యను గాలికి వదిలేసినట్లుగానే ఉండడం మూలానే యొక్క తాను ఖచ్చితంగానే కుటుంబ రాజకీయాల నుండి అనగా బీఆర్ఎస్ కంట్రోల్లో ఉండి చేయడం కంటే నైతికంగా ఆ రాజీనామా చేసి బయటికి వచ్చి పార్టీ పెట్టాలి అనేటువంటి అంశాన్ని తీవ్రమైనటువంటి సబ్జెక్ట్గా తీసుకుని ఇప్పుడు ఖచ్చితంగా రాజీనామాకు పట్టుబడడం అంటే తాను తెలంగాణలో కొత్త పార్టీ పెట్టడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ దానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగానే ఇక్కడ కనబడుతుంది. కానీ పార్టీ పేరు అయితే ఇప్పటిదాకా ప్రకటించలేదు. అయితే తెలంగాణ జాగృతి అనే పేరుతో ముడిపడి ఉన్నటువంటి అటువంటి పేరునే ఫైనల్ చేసేటువంటి అవకాశాలు ఇక్కడ ఎక్కువ కనబడుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.